హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే అప్లికేషన్లను మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. L1, L2, L3లుగా విభజించడం జరిగింది. ఈ కేటగిరీలు అనేది ఏమిటి, ముందుగా ఎవరికి ఇల్లు అనేది నిర్మించబోతున్నారు, దీనితో పాటుగా మనకు గత ప్రభుత్వంలో కావచ్చు, అలాగే పాత ఇళ్లకు సంబంధించి ఎవరైతే సొంత డబ్బులతో ఇల్లు అనేది కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఎవరైతే ఇంటికి డబ్బులు అనేది పెట్టి ఇల్లు ఎవరైతే కట్టుకుని ఉన్నారో వారికి అమౌంట్ అనేది అందజేయబోతున్నట్లు త్వరలో ఒక అప్డేట్ అయితే రాబోతుంది. దీనితో పాటుగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే మీకు సంబంధించి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్ లో మీరు కంప్లైంట్ అనేది ఇవ్వాలి అనుకున్నట్లయితే ఏ విధంగా ఇవ్వాలో ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ముందుగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు అప్లికేషన్ అనేది వచ్చినట్లు వివిధ దశల్లో వెరిఫికేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఇళ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం హౌసింగ్ కార్పొరేషన్ ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం అనర్హుల పేర్లను ఇప్పటికే తొలగించినట్లు సమాచారం రాగా, దరఖాస్తులు అంటే ఇప్పటివరకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి వచ్చిన అప్లికేషన్ మొత్తాన్ని మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. L1, L2, L3 అనే మూడు కేటగిరీలుగా విభజించారు. ఇందులో మొదటి కేటగిరీల వారికి సంబంధించి ప్రస్తుతం ఇల్లు అనేది అయితే నిర్మించబోతున్నారు. ఈ L1 అంటే మొదటి విడతలోకి సంబంధించి చూసుకున్నట్లయితే సొంత స్థలం అనేది ఎవరైతే కలిగి ఉండి వారి పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ ఇల్లు అయితే నిర్మించబోతుంది. అంటే L1 కేటగిరీలో ఎవరికి వస్తారంటే మీకు సొంత స్థలం అనేది కలిగి ఉండి ఇప్పటి వరకు మీకు ఇల్లు అనేది లేకపోయినట్లయితే, మీ పేరు మీద ఇల్లు అనేది లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ప్రస్తుతం ఇల్లు అనేది అయితే తెలంగాణ ప్రభుత్వం నిర్మించబోతుంది. ఇకపోతే L2 కేటగిరీల వారికి ఎప్పుడు నిర్మిస్తారంటే, అసలు L2 category అంటే ఏమిటంటే మీకు సొంత స్థలం అనేది లేకుండా ఉండి సొంత ఇల్లు అనేది లేకుండా ఉండి, అంటే సొంత స్థలం సొంత ఇల్లు రెండూ లేని వారికి సంబంధించి రెండో విడతలో భాగంగా వీరికి సంబంధించిన లిస్ట్ అనేది అయితే తీయబోతున్నారు. అంటే మీ పేరు మీద ఎటువంటి స్థలం అనేది ఉండకూడదు, అలాగే ఎటువంటి ఇల్లు అనేది అయితే ఉండకూడదు. అలాగే L3 కేటగిరీలో ఎవరికి వస్తారంటే మీరు అద్దె ఇంట్లో ఉంటున్నా, అంటే రెంట్కి ఇంట్లో ఉంటున్నా, లేదా రేకుల ఇంట్లో ఉంటున్నా, పెంకుల ఇంట్లో ఉంటున్నా ఇటువంటి వారందరికీ సంబంధించి L3 కేటగిరీలోకి అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా L1 కేటగిరీలో వారికి మాత్రమే ఇల్లు ప్రస్తుత ప్రభుత్వం నిర్మించబోతోంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం సొంత స్థలం అనేది కలిగి ఉన్న లబ్ధిదారులకు ఎటువంటి ఇల్లు కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని ప్రస్తుత ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. దీనికి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకునే ముందుగా మీకు సంబంధించి మరొక అప్డేట్ అయితే చెప్తాను. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు, అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు, అంటే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ కలిసి ఉన్న సమయంలో చాలా మందికి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే తెలంగాణ ప్రజలకైతే కేటాయించడం జరిగింది. ఆ సమయంలో మనకు తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోవడం ద్వారా తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరికైతే శాంక్షన్ అనేది అయి ఉన్నాయో, శాంక్షన్ అనేది అయిన తర్వాత ప్రభుత్వం అనేది మారడంతో గత ప్రభుత్వంలో చాలా మందికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి పేమెంట్ అనేది కొంతమేర మాత్రమే విడుదల చేసి ఆ తర్వాత నిలిపివేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకపోవడంతో చాలా మంది వివిధ దశల్లో ఇల్లు అనేది నిర్మించుకుని ఉన్న తర్వాత ఇల్లుకి సంబంధించిన డబ్బులు అనేది రాదు అనే ఉద్దేశంతో వారికి సంబంధించిన సొంత డబ్బులతో ఇల్లు అనేది పూర్తి చేసుకోవడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల్లో కనుక చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఎవరికైతే ఇంటికి సంబంధించి కొంతమేర అంటే సగం డబ్బులు అనేది వచ్చి ఉన్నా లేదా కొంత ఒకటి లేదా రెండు విడతల డబ్బులు అనేది వచ్చి ఉండి మిగిలిన విడతల డబ్బులు అనేది ఎవరికైతే ఇంకా రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఇంకా ఎంత ఇవ్వాలి అనే దానికి సంబంధించి హౌసింగ్ శాఖ ఇప్పటికే లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు అయితే సేకరించడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగా ఇటువంటి వారందరూ 2 లక్షలకు పైగా ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం అంచనా అయితే వేయడం జరిగింది. వీరందరికీ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరైతే సొంత డబ్బులతో ఇల్లు అనేది నిర్మించుకుని ఉన్నారంటే కేవలం ఇందిరమ్మ ఇళ్ల పథకం శాంక్షన్ అనేది అయి ఉండి వారికి సంబంధించిన పేమెంట్ అనేది వివిధ దశల్లో పెండింగ్ లో ఉండి వారు సొంత డబ్బులతో ఇల్లు అనేది నిర్మించుకున్న వారికి సంబంధించిన పేమెంట్ అనేది కూడా త్వరలో అయితే విడుదల చేయబోతున్నారు. అంటే పాత ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కూడా పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఇకపోతే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ఈ పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నా లేదా మీకు సంబంధించి ఆన్లైన్ లో కంప్లైంట్ అనేది ఇవ్వాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు రెండు ప్రాసెస్లు అయితే చూపిస్తాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మోర్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. Home, RTI, guide lines, grievance, అలాగే మోర్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ దగ్గర సెర్చ్ బై ఇక్కడ mobile number, Aadhaar number, application number, మీ రేషన్ కార్డ్ నంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్ గా అప్లికేషన్ నంబర్ ద్వారా సెర్చ్ అనేది చేస్తున్నాను. నాకు అప్లికేషన్ నంబర్ అనేది తెలుసు కాబట్టి మీరు ఆధార్ నంబర్ తో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అప్లికేషన్ నంబర్ అనేది ఇచ్చిన తర్వాత గో అనే బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన అప్లికేషన్, నాకు సంబంధించిన పేరు అనేది వచ్చింది, డిస్టిక్, అలాగే వార్డు నేమ్ అనేది వచ్చి, ఆధార్ నంబర్, అలాగే ration card number, mobile number అన్ని వచ్చిన తర్వాత సర్వేయర్ కి సంబంధించి ఎవరైతే సర్వేయర్ ఉన్నారో వారికి సంబంధించి పేరు అయితే వచ్చింది. ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ ఏమొచ్చిందంటే సర్వే అనేది కంప్లీటెడ్, అంటే నాకు సర్వే అనేది పూర్తి అనేది చేయబడింది, నాకు లిస్ట్ లో పేరు అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే నా పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది లేదు, అలాగే నాకు సంబంధించిన సొంత స్థలం అనేది ఉంది కాబట్టి అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి మొదటి విడతలో భాగంగా నాకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన మంజూరు పత్రం అనేది త్వరలో అయితే విడుదల చేయబోతున్నారు. ఒకవేళ ఇక్కడ అప్లికేషన్ అనేది మీకు రిజెక్ట్ అనేది అయి ఉన్న, అప్లికేషన్ స్టేటస్ అనేది రిజెక్ట్ అనేది అయి ఉన్న, సర్వే అనేది కంప్లీట్ అనేది కాకపోయినా, లేదా మీకు సర్వే అనేది చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే సమయంలో లిస్ట్ లో మీ పేరు అనేది రాకపోయినట్లయితే ఇందులో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రీవెన్స్ అని ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు మొబైల్ ఫోన్ లో కనుక చూస్తున్నట్లయితే అందులో కూడా మీకు రైట్ సైడ్ 3 డాట్స్ ఉంటాయి. అది క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి గ్రీవెన్సీ ఎంట్రీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఆల్రెడీ మీరు గ్రీవెన్సీ కనుక పెట్టుకుని ఉన్నట్లయితే, అంటే కంప్లైంట్ కనుక పెట్టుకున్నట్లయితే గ్రీవెన్సీ సెర్చ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మొదటిసారి రిజిస్ట్రేషన్ చేస్తున్నాను కాబట్టి అంటే ఇక్కడ గ్రీవెన్సీ ఎంట్రీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ వెంటనే మీరు ఏం చేస్తారో గ్రీవెన్సీ ఎంట్రీ చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు మొబైల్ ఫోన్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ నా యొక్క మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే దీనికి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీని ఇక్కడ తప్పులు లేకుండా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఓటీపీ వెరిఫికేషన్ అయితే సక్సెస్ఫుల్ అయితే అయిపోతుంది. ఇక్కడ మెయిన్ గా మనకు కొన్ని డీటెయిల్స్ అయితే వారైతే అడగడం జరుగుతుంది. ఇందులో మీరు ఏ డేట్ అయితే ఎంటర్ చేశారో దాన్ని బట్టి మీకు మరొకసారి వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లైడ్ ఇన్ ప్రజాపాలన, ఇందాక నేను మీకు చూపించాను కదా, ఈ యొక్క ప్రజాపాలనలో మీరు అప్లై అనేది చేసుకునే ఉంటే ఇక్కడ టిక్ మార్క్ అనేది పెట్టి ఉన్నట్లయితే మీరు అప్లై అనేది మీరైతే చేసుకున్నట్లు. ఇందులో మీరు ప్రజాపాలనకి అప్లై అనేది ఇక్కడ నో కనుక పెట్టినట్లయితే మీకు ఎన్ని డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇచ్చినా కూడా మీకు వెరిఫికేషన్ అనేది చేసినా కూడా మీకు ఇల్లు అనేది రాకపోవచ్చు. ఎందుకంటే మీరు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అప్లై అనేది మీరైతే చేసుకోలేదు కాబట్టి. ప్రస్తుతం ఇక్కడ ప్రజాపాలనలో మీరు అప్లై అనేది చేసుకుని ఉన్నారు కాబట్టి ఎంటర్ అనేది ఎస్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్కి సంబంధించి మహిళ పేరు మీద ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నారు కాబట్టి వారి పేరు మీద మాత్రమే ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయండి. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ ఫస్ట్ డే నేను మీకు చూపిస్తున్నానికి అన్నిట్లో ప్రతి ఒక్కటి ఫస్ట్ డే నేను మీకైతే సెలెక్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే వార్డు డీటెయిల్స్ అనేవి ఉన్నాయో అన్ని అవి ఎంటర్ అనేది చేయండి. పంచాయతీ అయితే పంచాయతీ, వార్డు అయితే వార్డు అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఖచ్చితంగా అప్లికేషన్ దారుడు ఎవరైతే ఉన్నారో అంటే ఎవరి పేరు మీద అయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అప్లై అనేది చేసుకున్నారో వారి యొక్క పేరు మాత్రమే ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ జెండర్ దగ్గర మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్. ఆల్మోస్ట్ అందరికీ ఇక్కడ ఫీమేలే ఉంటుంది. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఆల్మోస్ట్ అందరికీ ఈ యొక్క మహిళల పేరు మీద మాత్రమే రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి ఇక్కడ మనం మొబైల్ నెంబర్ తో రిజిస్ట్రేషన్ అయితే అయ్యాం కాబట్టి ఆల్రెడీ మొబైల్ నెంబర్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. మెయిన్ గా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గ్రీవెన్సీ కేటగిరీ అనేది కదా, ఈ యొక్క గ్రీవెన్సీ కేటగిరీ మెయిన్. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రీవెన్సీ కేటగిరీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు కొన్ని ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు మెయిన్ గా చూసుకున్నట్లయితే సర్వేయర్ not visited అంటే మీకు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి సర్వేయర్ నుంచి వెరిఫికేషన్ చేయాలి కాబట్టి ఆ యొక్క సర్వేయరు మీ యొక్క ఇంటి వద్దకి రాలేదు, మీకు సర్వే అనేది చేయలేదు అంటే విజిట్ అనేది మీ ఇంటిని అయితే చేసి ఈ యొక్క సర్వే అనేది చేయలేదని మొదటి ఆప్షన్ క్లిక్ చేయాలి. లేదా not satisfied with survey అంటే మీకు సర్వే అనేది చేశారు, ఆ యొక్క సర్వే అయితే మీరు తృప్తి చెందలేదు అనుకున్నట్లయితే మరొకసారి సర్వే చేయాలనుకున్నట్లయితే not satisfied మీద క్లిక్ చేయండి. లేదా సర్వే not done properly అంటే మీకు సర్వే కూడా కరెక్ట్ గా చేయలేదు అనుకున్నట్లయితే అది కూడా మీరు క్లిక్ చేయాలి. లేదా ఆబ్సెంట్ డ్యూరింగ్ సర్వే అంటే సంబంధిత అధికారులు మీ యొక్క ఇంటి వద్దకు వచ్చి సర్వే అనేది చేసే సమయంలో మీరు లేరు, వేరొక ప్రాంతానికి వెళ్ళి ఉండి సంబంధిత సర్వేయర్ వచ్చి మీరు లేరని తెలుసుకొని వెళ్ళిపోయారని దీనికి సంబంధించి పెట్టుకున్నట్లయితే మరొకసారి అధికారులు వచ్చి మీకు సర్వే అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే not apply during ప్రజాపాలన ఇది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీరు ఏం చేయాలంటే ఇక్కడ నో అనేది పెట్టి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఆల్రెడీ అప్లై అనేది చేసేసాం కాబట్టి ఈ యొక్క ఆప్షన్ తో మనకు పని లేదు. ఒకవేళ మీరు అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే ఇది మీరైతే పెట్టండి. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రోకర్ లేదా మిడిల్ మ్యాన్ ఇష్యూ అంటే కొంతమంది బ్రోకర్లు వచ్చి మధ్యలో కానీ లేదా సంబంధిత ఎవరైనా వచ్చి మీకు అడ్డు చెప్పడం, పలానా వాళ్ళకి ఈ యొక్క ఇల్లు అనేది ఇవ్వకూడదని చెప్పడం, లేదా సంబంధిత రాజకీయ నాయకులు వచ్చి ఈ యొక్క కేటగిరీ వాళ్ళు పలానా పార్టీకి చెందిన వారు వీరికి ఇల్లు అనేది ఇవ్వకూడదని ఏదైనా సరే అబ్జెక్షన్స్ పెట్టి ఉన్నట్లయితే దానికి కూడా ఈ యొక్క ఆప్షన్ మీరైతే పెట్టుకోవచ్చు. లేకపోతే సర్వేయర్ డిమాండింగ్ మనీ అంటే ఎవరైతే అధికారులు వచ్చి మీకు సర్వే అనేది చేస్తున్నారో ఆ యొక్క సర్వేయర్ మీ దగ్గర నుంచి లంచం అనేది కనుక అడిగి ఉన్నట్లయితే ఆ యొక్క ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది కరెక్ట్ గా మీరైతే సెలెక్ట్ అనేది అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను దీనికి సంబంధించి సర్వే అనేది చేశారు, సర్వేయర్ మాకు రాలేదని నేనైతే ఇక్కడ పెడుతున్నాను. అలాగే ఇక్కడ మీకు సంబంధించిన అడ్రస్ మీరైతే ఖచ్చితంగా ఎంటర్ చేయండి. అంటే మీరు ఎక్కడికైతే ఇల్లు అనేది కావాలని అప్లై అనేది చేసుకుంటున్నారో ఆ యొక్క ఇంటికి సంబంధించిన అడ్రస్ పూర్తిగా మీ పేరు అలాగే కేర్ ఆఫ్ తో సహా ఫోన్ నంబర్ కూడా ఇక్కడైతే ఎంటర్ చేయండి. అలాగే ఇక్కడ ప్రాబ్లం డిస్క్రిప్షన్ దగ్గర అంటే మీకు ఎందుకు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది పెడుతున్నారంటే సర్వేయర్ not visited అంటే సంబంధిత అధికారులు మా యొక్క ఇళ్ల వద్దకు రాలేదు, మేము అప్పుడు అందుబాటులో ఉన్నాము, సంబంధిత అధికారులు పక్కింటికి వచ్చి లేదా మా ఇంటికి సర్వేయర్ రాలేదు, ఎందుకు రాలేదనే విషయాలు తెలుసుకోవడం కోసం దీనికి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మెయిన్ గా డాక్యుమెంట్, రిలవెంట్ డాక్యుమెంట్ మీరు ఏం అప్లోడ్ చేస్తారంటే మీకు ఆల్రెడీ దీనికి సంబంధించి లిస్ట్ లో మీ యొక్క పేరు కనుక ఉన్నట్లయితే మీకు ఏదైనా సరే డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే అదే అప్లోడ్ చేయండి. లేదా ప్రజాపాలనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే రసీదు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క రసీదులో మీకు ఇక్కడ టిక్ మార్క్ ఉన్నట్లయితే ఈ యొక్క రసీదు మీరు అప్లోడ్ అనేది చేసినా కూడా సరిపోతుంది. లేదా మీకు సంబంధించిన అది కూడా లేదు అనుకున్నట్లయితే ఆధార్ నంబర్ డాక్యుమెంట్ అంటే ఆధార్ కార్డు అప్లోడ్ చేసినా కూడా సరిపోతుంది. ఆ తర్వాత సబ్మిట్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు దీనికి సంబంధించిన గ్రీవెన్స్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది. గ్రీవెన్స్ అనేది రిజిస్ట్రేషన్ అనేది అయిపోయిన తర్వాత సంబంధిత అధికారులు అంటే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వారికి యొక్క అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అయితే చేయబడుతుంది. సంబంధిత అధికారులు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత సో పలానా వ్యక్తికి ఈ యొక్క సర్వే అనేది ఇంకా చేయలేదు, వారికి సర్వే అనేది చేయమని కింది స్థాయి అధికారులకు ఫార్వర్డ్ అయితే చేయడం జరుగుతుంది. సంబంధిత అధికారులు అప్పుడు వచ్చి మీకు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ఈ యొక్క గ్రీవెన్స్ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ గ్రీవెన్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ గ్రీవెన్స్ సెర్చ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ ఇది రిజిస్ట్రేషన్ అనేది సబ్మిట్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఫోన్కి మెసేజ్ కానీ లేకపోతే మీకు ఒక పాపప్ లో మీకు సంబంధించిన ఐడి అనేది వస్తుంది. అది స్క్రీన్ షాట్ మీరైతే తీసుకోండి. లేకపోతే మీరు ఏదైతే మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయితే అయ్యారో ఆ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. మరలా మీకు వెరిఫికేషన్ అది చేయాలా వద్దా, లేదా సంబంధిత అధికారులు మీకు ఎందుకు ఇంకా వెరిఫికేషన్ చేయలేదు అనే దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు అక్కడైతే ఇవ్వడం జరుగుతుంది. లేదా సంబంధిత అధికారులు మీకు సంబంధించి ఎవరు మీరైతే కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క సమస్యలను ఆన్లైన్ ద్వారా పరిష్కరించడం కోసం ఈ యొక్క వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరికైతే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది సక్రమంగా జరిగినా జరగకపోయినా మీరు ఏదైనా సరే కంప్లైంట్ అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కంప్లైంట్ అనేది ఇవ్వాలి అనుకున్నట్లయితే ఈ యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా అయితే ఉపయోగించుకోండి. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే మాత్రం మన టాక్స్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే తెలంగాణ ప్రభుత్వం అందజేస్తున్న ఆల్మోస్ట్ అన్ని పథకాలు మీరు లాస్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రతి ఒక్క దానికి సంబంధించి ఆన్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలి, ఆఫ్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలి, అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి అనే దానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే తెలియజేస్తూ ఉంటాను.